క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య 23వ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము యెషయా గ్రంథము 35వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకు. రెండవ పఠనము యాకోబు గారు లేఖ 2వ అధ్యాయము మొదటి వచనం నుండి 5వ వచనం వరకు. సువిశేషము మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనం నుండి 37వ వచనం వరకు. ఒక గ్రామములో 80 సంవత్సరాల వృద్ధుడు నివసించేవాడు. అతడు క్రీస్తును తెలుసుకుని జ్ఞానస్నానం స్వీకరించాడు. జ్ఞానస్నానం స్వీకరించిన 2 సంవత్సరాల తర్వాత తాను అనారోగ్యానికి గురై మంచానికి పరిమితమయ్యాడు. తన బంధువులు, మిత్రులు వచ్చి తనను పలకరిస్తున్నారు. ఒకరోజు ఒక మిత్రుడు తన వద్దకు వచ్చి మాట్లాడి, నీ వయసెంత అని ప్రశ్నించాడు. అందుకు మంచములో ఉన్న వృద్ధుడు, నా వయసు 2 సంవత్సరాలు మాత్రమే. ఎందుకు 2 సంవత్సరాలు మాత్రమే అని తెలియజేస్తున్నానంటే, నేను జ్ఞానస్నానం తీసుకుని 2 సంవత్సరాలు అయ్యింది. జ్ఞానస్నానం తీసుకోకముందు జీవించిన జీవితము నాకు లెక్కలో లేదు. ఎందుకంటే జ్ఞానస్నానం స్వీకరించిన తర్వాత నేను సంతోషాన్ని పొందుకున్నాను, కొత్త జీవితాన్ని జీవించగలుగుతున్నాను. అందుకనే నా వయసు 2 సంవత్సరాలు మాత్రమే అని తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంధకారమైన తన జీవితము ఇప్పుడు ప్రకాశవంతమైనది. వేరొక వ్యక్తి అతని జీవితంలో ప్రవేశించాడు. ప్రియ మిత్రులారా, క్రీస్తే ఆ వ్యక్తి. క్రీస్తు ఆ వృద్ధుని జీవితంలో చైతన్యాన్ని సృష్టించి శాంతి సమాధానమును ప్రసాదించాడు. ఇక అతని సంపద అంతా క్రీస్తే. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో కూడా ఒక వ్యక్తి క్రీస్తును స్వీకరించి కొత్త జీవితాన్ని పొందుకున్నాడు. ప్రియ మిత్రులారా, యేసు గలిలయ సీమలో ఉన్నప్పుడు కొంతమంది ప్రజలు మూగా చెవిటి వారిని తీసుకువచ్చి వారిని దీవింపమని ప్రార్థించారు. యేసు వారిని జనసమూహము నుండి ప్రక్కకు తీసుకుని పోయి వాని చెవులలో తన వ్రేళ్లను పెట్టి ఉమ్మినీటితో వాని నాలుకను తాకి ఆకాశం వైపు కనులెత్తి నిట్టూర్చి తెరవబడము అని పలకగా వెంటనే వాని చెవులు తెరవబడెను. నాలుక పట్లు సడలి వాడు తేలికగా మాట్లాడసాగెను. ప్రియ సహోదరి సహోదరులారా, వినలేక మాట్లాడలేక సంఘంలో ఒంటరిగా జీవిస్తున్న ఆ మూగ చెవిటి వానిపై ప్రభు జాలి చూపించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, వానికి భౌతిక స్వస్థత మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక స్వస్థత కూడా ప్రభు దయచేశాడు. ప్రభు ఈ లోకానికి వచ్చింది ఆధ్యాత్మిక వరాలు దయచేయటానికి, ఆధ్యాత్మిక స్వస్థతను దయచేయటానికి. మరి మూగవాడు, ఈ చెవిటివాడు వినలేడు, మాట్లాడలేడు. మరి అటువంటి వాడు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే తప్పకుండా భౌతిక స్వస్థత పొందుకోవాలి. అందుకనే ప్రప్రథంగా ప్రభువు అతనికి భౌతికమైన ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ కాలంలో ప్రజలు ఉమ్మినీటికి ఒక విధమైన స్వస్థత శక్తి ఉందని భావించేవారు. అందుకే యేసు అట్టి సూచనను వినియోగించారు. అంతటా దేవుని నుండి మాత్రమే సహాయం లభిస్తుందని, అట్టి సహాయానికై వాడు హృదయపూర్వకంగా అర్థించాలనే సూచనగా యేసు ఆకాశం వైపు కనులెత్తి నిట్టూర్చారు. ప్రియా మిత్రులారా, వెంటనే వానికి స్వస్థత చేకూరింది. అచ్చటి ప్రజలంతా చెవిటివారు విన్నట్లుగా, మూగవారు మాట్లాడినట్టుగా సమస్తమును ఈయన చక్కపరిచి ఉన్నాడు అని చాలా ఆశ్చర్యపడ్డారు. మెస్సయ్య రాకడతో పరిస్థితులు తారుమారవుతాయని ప్రవక్తలు ఎప్పుడో ప్రవచించారు. ప్రియ సహోదరి సహోదరులారా, అహంకారముతో దేవుని ధిక్కరించే వారిని ఆయన విచ్ఛిన్నం చేస్తాడు. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తుతాడు. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరిచి సిరి సంపదలతో తొలతూగే వారిని వట్టి చేతులతో పంపివేస్తాడు. ప్రియ మిత్రులారా, ఈ దినం మొదటి పట్టణంలో చెప్పబడినట్లు గ్రుడ్డివానికి కన్నులు తెరవబడతాయి, చెవిటివారి చెవులు విప్పబడతాయి, కుంటివాడు దుప్పు వలె గంతులు వేస్తాడు, మూగవాని నాలుక పాడుతుంది. క్రీస్తుని స్వీకరించటం వల్ల మానవుల్లో కలిగే ఆంతరంగిక రూపాంతరాన్ని ఇవన్నీ కూడా సూచిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆంతరంగికమైన మార్పు, చైతన్యం, రూపాంతరం ఎలా ఉంటుందో మనకు తెలియపరచడానికి యెషయా ప్రవక్త ఈ విధంగా తెలియచేస్తున్నాడు. అరణ్యములో నీళ్లు పుట్టును, అడవిలో కాలువలు పారును, ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బొగ్గ పుట్టును అని తెలియచేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, మన జీవితము కూడా జ్ఞానస్నానంతో ప్రారంభమైంది. ప్రియా మిత్రులారా, ఆ సమయంలో గురువు జ్ఞానస్నానం పొందే వాని చెవులను నోటిని తాకి చెవిటివారు విన్నట్లుగా మూగవారు మాట్లాడినట్టుగాను చేసిన యేసు ప్రభు ఆయన వాక్కును నీవు వినుటకు, దేవునికి స్తుతి మహిమలు కలుగునట్లు నీ విశ్వాసమును బహిరంగపరచుటకు నీకు శక్తి ప్రసాదించునుగాక అని దీవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ప్రవేశించిన క్రీస్తు స్వరాన్ని ఇక మనం వినాలి, ఆయన వాక్కును ఆలకించాలి, దానికి అనుగుణంగా మనము జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే మనం ఇంకా చెవిటివారిగా, మోగవారిగా జీవిస్తున్నామని మనకు అర్థమవుతుంది. ప్రియ మిత్రులారా, జ్ఞానస్నానములో మన చెవులు విప్పబడినప్పటికీ ఆ క్రీస్తు వాక్కును ఆలకించటములో మన చెవులు చాలా వరకు మొద్దుబారినాయి. నోరు విప్పబడినప్పటికీ ఆయన గూర్చి మాట్లాడలేకపోతున్నాం. వినలేని వాడు మాట్లాడలేడు. మనలో స్వార్థం, అహంకారం పేరుకుని ఉండటం వలన క్రీస్తు స్వరాన్ని వినలేకపోతున్నాం. ప్రియా మిత్రులారా, మనలోని చెవుడు పోవాలంటే క్రీస్తును మరొకసారి మనం స్వీకరించాలి. అప్పుడే చైతన్యం మనలో కలుగుతుంది. జ్ఞానస్నానములో మనకు కలిగిన వినికిడి శక్తి దివ్య పూజ ద్వారా అభివృద్ధి చెందుతుంది. దివ్య పూజలో మనకు ప్రసాదింపబడిన శక్తికి క్రీస్తుతో ఐక్యమై దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించి ఆయన వాక్కును ఇక ఎప్పుడు ఆలకిస్తామని వాగ్దానం చేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం దివ్య సప్రసాదములో క్రీస్తును స్వస్థతకారునిగా స్వీకరిస్తున్నాం. అనగా ఆయన మన చెవుడును, మోగత్వాన్ని తొలగించి ఆయన వాక్కును ఆలకించి దానిని వ్యక్తపరిచేందుకు మనకు సహకరించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి పఠనాల ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు మోగా చెవిటి వానికి స్వస్థతను దయచేసి ఉన్నాడు. ప్రభువా, మేము ఆధ్యాత్మిక మోగవారిగా, ఆధ్యాత్మిక చెవిటివారిగా జీవిస్తున్నాం. మాలో ఉన్న ఈ ఆధ్యాత్మిక వైకల్యాన్ని తొలగించమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఎల్లవేళలా మేము నీ వాక్కును తెలుసుకుని నీ వాక్కును ప్రకటించటానికి కావలసిన విశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.